హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. I hope మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇదైతే సాటర్డే రోజు వ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ లెగవగానే అవి అయితే బ్రష్, కొత్త బ్రష్ తీసుకొని వాళ్ళ నాయనమ్మతోటి పేస్ట్ అయితే వేపించుకొని తిరుగుతూ ఉన్నాడు. అస్సలు నైట్ నిద్రే ఉండట్లేదండి పిల్లోడితోటి. కంటిన్యూస్గా ఏడుస్తూనే ఉంటాడు. ఫీడింగ్ ఇవ్వమంటాడు, లేదంటే ఏడుస్తాడు, కొడతాడు. అబ్బా అస్సలు నిద్ర ఉండట్లేదు. మా వారికి కూడా పాపం ఎత్తుకునే ఉంటారు, నేనేమో నిద్రపోతానే ఉంటాను. ఇంక నేను పగలంతా పడుకోను కదా, నైట్ అస్సలు నిద్ర ఆగదన్నమాట నాకు. ఇక ఆయనే పాపం ఎలాగోలా హ్యాండిల్ చేస్తారు. మార్నింగ్ మాత్రం లేచేసరికి ఇలా క్యూట్గా వేషాలు వేస్తూ ఉంటాడు. ఏంటో లైట్ కళ్ళు అయితే వాచ్ ఉన్నాయి పిల్లోడికి, ఏంటో తెలియలేదు, చూద్దాంలే అని చెప్పి అయితే అనుకుంటున్నాము. కంటి కురుప ఏంటో తెలియదు అనమాట. ఇంక ఈ రోజు అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి వాళ్ళ ముగ్గురికి అయితే ఇడ్లీలు వేసేసి, ఇంక నేను మా చిన్న అత్తయ్య అయితే సేమియా ఉప్మా చేసుకున్నాము. వాళ్ళ ముగ్గురికే టిఫిన్ అయితే సరిపోతుంది. సేమియా ఉప్మా అంటే నాకు మా చిన్న అత్తయ్యకి ఇష్టము, అందుకని ఇంకా సేమియా ఉప్మా అయితే సింపుల్గా కూడా అయిపోతుంది కదా. జస్ట్ తాలింపు అయితే పెట్టేసుకొని ఇంకా సేమియాలు వేసేసి వాటర్ వేసేసి కొంచెం మరిగిన తర్వాత సేమియా వేసేసి వండేస్తాను అనమాట సింపుల్గా, ఉల్లిపాయ పచ్చిమిరకాయలు ఏమి వేయకుండా. అండ్ నాకైతే హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, ఈరోజు హాస్పిటల్కి అయితే వెళ్ళాలి, ఇంకా వెళ్ళి చూయించుకోవాలి. ఇంక దీన్ని అయితే సీరియస్గా తీసుకోవాలి. ఇంక ఇలాగే వదిలేసామంటే కనుక ఇంకా చాలా సీరియస్ అయిపోతుంది. అందుకని చెప్పి నాకైతే కొంచెం టెన్షన్గానే ఉంది చాలానే. అంటే పాస్ట్లో కొన్ని సర్జరీస్ అయ్యి అయ్యి ఉన్నాయి కదా, అందుకనే నాకు కొంచెం భయంగా ఉంది. ఇక్కడ చూడండి, నేను తింటా ఉంటే అవి ఏం చేస్తున్నాడో. మా అన్నం లేస్తావేంది నాయన?
ఖచ్చితంగా వేసేవాడు.
తీయే. సరే బాయ్.
బాయ్
అవి
చెప్పబడేసి వెళ్ళిపోతున్నాడు.
వెళ్ళిపోతున్నాడని.
స్పూన్ ధనియాల పొడి అంతకుమించి రెండే రెండు గంటలు
సీరియస్గా డిస్కషన్ ఏంటి అంటే వంట గురించి. సీరియస్గా, మామూలు సీరియస్ కాదు.
బుడగ పెడితే
పడుకోబెట్టు, అక్కడ పడుకోబెట్టు బెడ్ మీద.
నిద్రపోయాడు ఇక్కడ వేసేసాయి.
ఇక్కడ వద్దులే, అక్కడ వేసేయలే. అవిని హాస్పిటల్కి తీసుకెళ్ళట్లేదు, అవిని మా అత్తయ్య వాళ్ళ దగ్గర వదిలిపెడుతున్నాము. మేము వెళ్ళే టైంకి పడుకోబెట్టేసాము. ఇంకా పడుకోబెట్టేసి అత్తయ్య వాళ్ళకి చెప్పేసి మేమైతే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంది. సో మాకు హావి హాస్పిటల్ డాక్టర్ అయితే సజెస్ట్ చేశారు. ఆ డాక్టర్ని ఇప్పటికీ చాలా హాస్పిటల్స్కి వెళ్ళాము. ఇంకా ఒక ఫస్ట్ ఒక డాక్టర్ అయితేనేమో అసలు సర్జరీనే చేయాలని చెప్పారు. లైన్ పొర పొట్టలో అదే యూ యూట్రస్లో పొర ఏదో మందంగా ఉంది, సర్జరీ చేయమని చెప్పారు. అందుకని భయపడి మళ్ళీ మేము సెకండ్ ఒపీనియన్ కోసం అని చెప్పి వేరే హాస్పిటల్కి వెళ్తే వాళ్ళైతే ఒక్కొక్క మెడిసిన్ కంటిన్యూస్గా వాడాలని చెప్పారు. ఒక ఫోర్ మంత్స్ వాడి ఆపమన్నారు. ఆపగానే నాకు మళ్ళీ ప్రాబ్లం అనేది అయితే స్టార్ట్ అయింది. అందుకని ఇంక ఇలా కాదని చెప్పి ఇంకా వేరే డాక్టర్ని చూద్దాము అంటే ఇప్పుడు ఒక ఒపి ఒక ఒపీనియన్ తీసుకోవడం కరెక్ట్ కాదు కదా అని చెప్పి అయితే అనుకుంటున్నాం. చూడాలి ఏమవుతుందో తెలీదు. ఇంక దారిలో వెళ్తూ ఉంటే ఇక్కడ ఈ లెదర్ బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి అని చెప్పి మా వారైతే ఆపారు.
ఇవైతే కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ చెప్పారు, వాటర్ ప్రూఫ్ అని చెప్పారు. ఇంక ఇక్కడ కర్టన్స్ అన్నీ కూడా ఉన్నాయి. కానీ కాస్ట్ అంత అనేసరికి వర్త్ కాదేమో అనిపించి మా వారైతే తీసుకోలేదు. కానీ లుక్ వైజ్ అయితే చాలా బాగున్నాయి, పార్టీషన్స్ అవి కూడా బాగున్నాయి. ఇంకా మేమైతే తీసుకోలేదు, జస్ట్ బేరం ఆడాము. వాళ్ళైతే సిక్స్ హండ్రెడ్కి ఇస్తామన్నారులే కానీ ఇంకా వద్దులే అని చెప్పి అయితే ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాము. మాకు తెలియని విషయం ఏంటి అంటే ఆ డాక్టర్ వచ్చేసి మెడికల్లో చేస్తారనమాట. డాక్టర్ అయితే లేరండి. మేము వెళ్ళి ఇంకా అలా వెయిట్ చేసి ఇంకొచ్చేసాము రిటర్న్ అయితే. మాకేం అర్థం కాలేదనమాట. హాస్పిటల్లో జస్ట్ ఉన్నారనమాట, ఓపీ దగ్గర అయితే ఉన్నారు కానీ డాక్టర్ అయితే ఓన్లీ ఈవినింగే వస్తారంట. అదే సండే అయితే మాత్రము డే అంతా ఉంటారంట అని చెప్పంటే సరేలేని ఓపీ రాయించేసుకొని ఈవినింగ్ వస్తామని చెప్పి ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాము. ఇంక ఇంతలోపు హవి హవి హాస్పిటల్కి అయితే వెళ్ళాల్సి వచ్చింది. వాళ్ళు యూరిన్ టెస్ట్ అయిపోయిన తర్వాత బాబుకి మెడిసిన్స్ రాసిస్తానన్నారు కదా, సరే వెళ్దామని చెప్పి ఇక్కడ మధ్యలో కొబ్బరి కొబ్బరి బొండం కోసం అయితే ఆగాము. ఇక్కడ బాటిల్ అరవై అంటే నేనైతే బోండం అరవై అనుకున్నా. మేము తిరుపతి వచ్చిన కొత్తల్లో అయితే ఎనభై రూపాయలు చెప్పారు ఒక్క బోండాము. అప్పుడు మేము మంచి సమ్మర్లో వచ్చాము, ఇప్పుడైతే వింటర్ కాబట్టి ఈ బాటిల్ మొత్తం సిక్స్టీ రూపీస్ అంట. చాలా వర్త్ కదా అసలు. సిక్స్టీ రూపీస్కి ఏమొస్తుంది? అదే ఎండాకాలంలో అయితే ఈ బాటిల్ కొనాలంటే వన్ ఫిఫ్టీ రూపీస్ అయిపోతాయి. సరే పక్కనే రేగ్గాయలు ఉన్నాయి కదా అని చెప్పి తీసుకున్నా. నాకు ఎక్కడో కొడతానే ఉంది ఫ్రెష్గా లేవని చెప్పి. ఇంటికి వచ్చేసరికి అయితే బంక సాగుతూ ఉన్నాయన్నమాట. అవి తినడం కంటే పడేయడం బెటర్. ఇరవై రూపాయలు తీసుకున్నాం కానీ అలాంటివి తీసుకోకుండా ఉండడమే బెటర్. హాస్పిటల్కి అయితే వచ్చేసాము. మా అత్తయ్య వాళ్ళు వచ్చిన తర్వాత నేను నియర్లీ టూ కేజీస్ పెరిగిపోయాను. అంటే ఇంకా తినడమే ఎక్కువ పని పాట ఏముండదు కదా, అందుకని చెప్పి ఇంకా డాక్టర్తో అయితే మంచిగా మాట్లాడేసి ఇంకా బాబుకి కొన్ని మెడిసిన్స్ రాశారు, అవి తీసుకొని ఇంటికి స్టార్ట్ అయ్యాం.
ఉంటాడా? చూసే రియాక్ట్ అవుతాడు.
అలాగే తీసాడు బంగారం నాకు తెలుసుగా.
లేసాడు, చూద్దాం ఇప్పుడు. నిన్ను చూసే రియాక్ట్ అవుతాడు, నన్ను చూసే ఏం
చింతాలి
అది
నాన్న
వీళ్ళు ఎవర్రా బాబు అన్నట్టు చూస్తున్నాడు. నానా ఎంతసేపు అయింది లేచి? ఎప్పుడో లేసావా?
లేచాడు.
తల్లి ఇదిగో నీకోసం చూసావా ఏం తీసుకొచ్చాము, ఇన్ని మందులు తెచ్చాం.
ఏం చెప్పారు?
నా హాస్పిటల్లో డాక్టర్ లేదు, ఆమె సాయంత్రం ఉండిద్దంట.
తాతావా?
మా అబ్బాయి హాస్పిటల్కి వెళ్ళాం.
తాతాడంటాడు చూడు.
ఓ తల్లే.
మేము ఇంటికి వచ్చేసరికి అత్తయ్య మిల్ మేకర్ కర్రీ, ఇందాక చెప్పాను కదా మంచి కాన్వర్సేషన్ జరుగుతుంది వీళ్ళకి అని చెప్పేసి, సో ఈ వంట గురించి అనమాట. మిల్ మేకర్ కర్రీ అను మా పక్కింటి వాళ్ళైతే నిన్న కొత్తిమీర పుదీనా ఇచ్చారు, ఊరు వెళ్ళిపోతున్నారని చెప్పాం కదా. సరే వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పి కొత్తిమీర రైస్ కొత్తిమీర పుదీనా రైస్లా చేసుకుందాము. అంటే ఎక్కువ ఎక్కువ మసాలాలు ఏమి వేసుకోమండి, జస్ట్ ఉల్లిపాయ పచ్చిమిరకాయ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చెక్క లవంగాలు వేసేసుకొని అవి మగ్గిన తర్వాత ఇంక కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని ఇది కూడా మగ్గాలన్నమాట. ఇది మగ్గిన తర్వాత ఇంక మనం అన్నం వేసుకోవడం. దీనిలో ఉప్పు కారం పసుపు కూడా వేసుకోవాలి లైట్గా, ఎక్కువ కాదు. సో ఏంటంటే కొంచెం ఫ్లేవర్డ్గా ఉంటుంది, అనవసరంగా అదంతా పడేయకుండా మన బాడీకి కూడా మంచిది కదండి కొత్తిమీర పుదీనా. ఇలా వచ్చినప్పుడు ఎప్పుడైనా యూజ్ చేసుకోవాలి. ఇది పక్కింటి వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఇలా అయితే యూజ్ చేస్తున్నాం, అదే మన ఇంట్లో ఉందనుకుంటే పడేస్తాం అనమాట బేసిక్గా.
సో అలా ఉంటుంది. ఇంకా ఈ రెండింటి కాంబినేషన్ అనేది కూడా చాలా బాగుంటుంది కదా. నేను మార్నింగే బియ్యం అయితే నానబెట్టి పక్కన ఉంచేసాను. ఇంకా నార్మల్గా అయితే కొలత పెట్టి పోసుకోవచ్చు, మేమైతే సుమారుగా పోసేసుకున్నాం వాటర్ అనేది కూడా. ఇంక ఇక్కడైతే ఉప్పు కారం పసుపు అయితే వేసేస్తున్నారు అత్తయ్య. మ్యాక్సిమం మగ్గడానికి వచ్చేసింది, ఇంకొక ఫైవ్ మినిట్స్లో అయితే మగ్గిపోతుంది. మగ్గిపోగానే మనము బియ్యం అయితే పోసేసుకొని ఎసరు పోసేసుకొని పెట్టేసుకొని అండ్ ఉప్పు సరిపోయిందా లేదా అనేది మాత్రం ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇదే మెయిన్ అనమాట. లేదంటే ఉప్పు చాలలేదంటే మాత్రం చప్ప చప్పగా బాగోదు, అందుకనే చెప్తూ ఉన్నాను. ఇంక ఈ రైస్ ఈ కర్రీ కూడా చాలా బాగుంది, మంచి కాంబినేషన్. రేపు ఎలాగో సండే కదా, సండే హెవీగా కాకుండా లైట్గా చేసుకుంటేనే బాగుంటుంది. ఈ మధ్య అయినా ఫుడ్ హెవీ అయిపోతుంది బాగా, ఈ పిండి వంటలు అవన్నీ ఉండడం, అన్నీ తినడం తినడం తినడమే అయిపోతుంది నా పని. కాకపోతే వీళ్ళు వెళ్ళిపోయినాక పని ఇవన్నీ చేసుకుంటూ ఆటోమేటిక్గా వెయిట్ అయితే లాస్ అయిపోతాను. బట్ ఏంటో దిగులు అనమాట, అమ్మ వెయిట్ వచ్చేస్తున్నాను వెయిట్ వచ్చేస్తున్నాను అని చెప్పి. ఇంకా ఫైనల్గా అన్నము కూర అన్నీ కూడా అయితే చక్కగా అయిపోయినాయి. మా మేము వచ్చేసరికి అత్తయ్య అయితే ఇన్ని చేసి పెట్టేశారనమాట. ఇంక ఇదిగోండి ఇవి లాట్లు అయితే ఇలా ఉన్నాయి.
నా చున్నీ తానా ఇక్కడ లేదమ్మా, మనం బయటికి వెళ్దాం లిఫ్ట్లో. నా చున్నీ తీసుకున్నా నానా, ప్లీజ్ నానా. ప్రస్తుతానికి సిరప్లన్నీ పీకి పాకాన్ని పెట్టి పని తప్ప
ఏ అందులో ఒకటి అదే సీసా అది సీసా అది పగిలిపోయింది.
పగిలిపోయిద్దంట, నాన్న తిడుతున్నాడు. ఎవ్రీవన్, ఇప్పుడే హాస్పిటల్ నుంచి అయితే ఇంటికి వచ్చాము. మా హాస్పిటల్కి వెళ్ళాను కానీ మా డాక్టర్ అయితే లేరు, ఆవిడ మెడిగోలో చేస్తారు. క్లినిక్ మాత్రం ఈవినింగ్ ఉంది. ఇక్కడ చూసారు కదా, హవి అయితే ఏడుస్తూ ఉన్నాడు. హవి గురించి అడుగుతూ ఉంటారు కదా, హవి చేసే అల్లరి మీకు తెలియదండి, చాలా ఉంటుంది బ్యాక్గ్రౌండ్లో. చూడండి, ఈ వీడియో ఆన్ చేయగానే ఎంత డీసెంట్గా వాళ్ళ నాన్న కొడుతున్నాడు కనిపించకుండా. సో అదే హాస్పిటల్కి వెళ్తే నా డాక్టర్ అయితే లేరు. ఇంకా హవి హాస్పిటల్కి కాల్ చేసాము, యూరిన్ టెస్ట్ ఇచ్చి వచ్చాం కదా, టెస్ట్లో అయితే ఏం ప్రాబ్లం లేదు అని చెప్పారు. డాక్టర్ ఏమన్నారంటే టెస్ట్లో ప్రాబ్లం ఏం లేదంటే కనుక మనము కొంచెం మెడిసిన్స్ అయితే వాడదాము, ఇప్పటి వరకు హెల్త్ అనేది కొంచెం డిస్టర్బ్గా ఉంది, కంటిన్యూస్గా ఫీవర్స్ అవి వస్తూ ఉన్నాయి కాబట్టి కొన్ని మల్టీవిటమిన్స్ అలాగ బాబుకు కొంచెం ఆకలి పెరగడానికి అని చెప్పి కొన్ని మెడిసిన్స్ అయితే రాస్తామన్నారని కాల్ చేస్తే రమ్మని చెప్పారు. సరే ఇంకా హవీనైతే హవీనైతే ఇంట్లో పెట్టెళ్ళాం కదా, ఇంకా వెళ్ళేసి మెడిసిన్స్ అయితే తీసుకొని వచ్చాము. బాబుకు కొంచెం ఆకలి పెరగడానికి, నిద్రపోవడానికి అట్లాగా మంచిగా డైట్, మెయిన్ డైట్ అని చెప్పారు. ఈ మెడిసిన్స్ నేను ఇస్తున్నాను కానీ మీరు మెయిన్గా డైట్ ఇచ్చే దానిలోనే ఉంటుంది, ఫుడ్ బాగా పెడితేనే వెయిట్ గెయిన్ అనేది అవుతాడు అని అయితే చెప్పారు. సో ఏమేమి ఫుడ్ పెట్టాలి అనేది కూడా నాకు డీటెయిల్డ్గా రాసిచ్చారు, చెప్తాను ఒక్క నిమిషం. మా ఆయన చూసారా, వీళ్ళిద్దరు అంతేనండి, డీసెంట్గా యాక్ట్ చేస్తారు వీడియో ముందు. సో మేడం ఏం రాశారో చూపిస్తే మెడిసిన్స్ రాశారు. మెడిసిన్స్ రాసి రోజు డైలీ సిక్స్ టైమ్స్ అయితే ఫుడ్ పెట్టాలంట. బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ లంచ్ డిన్నర్తో పాటు ఇంకా మూడు మూడు సార్లు స్నాక్స్ లాగా ఏదో ఒకటి పెట్టాలంట, ఎగ్ కానీ మిల్క్ కానీ.
ఇదేంటిది, ఫ్రూట్స్, వెజిటేబుల్స్, స్ప్రౌట్స్ కూడా పెట్టమని చెప్పారు. స్ప్రౌట్స్ కూడా బాగా పెట్టాలంట బాబుకి. డ్రై ఫ్రూట్స్ ఖచ్చితంగా ఇవైతే ఉండాలి రోజు. ఈ ఫుడ్ పెడితేనే బాబు అనేది హెల్తీగా ఉంటాడు, వెయిట్ గెయిన్ అనేది అవుతుంది అని అయితే చెప్పారు. ఇంకా సప్లిమెంట్స్ అయితే ఇచ్చారు, త్రీ మంత్స్కి ఇచ్చారు. ఇప్పటి నుంచి వన్ మంత్కి అయితే మనకు కొంచెం రిజల్ట్ అయితే కనిపిస్తుందంట. ఆ వన్ మంత్ తర్వాత వెయిట్ గెయిన్ అయ్యాడా లేదా అనేది వేయింగ్ మిషన్లో ఒకసారి చూడండి, హాస్పిటల్కి వచ్చినా రాపోయినా ఎక్కడైనా కానీ చూసుకోండి అని అయితే చెప్పారు. ఇవాళ అయితే వెయిట్ చెక్ చేయాలి ఎంత ఉన్నాడా ఏంటి అని చెప్పి. ఇంకా సప్లిమెంట్స్ వేసుకుంటావా? వేసుకోవా? ఆమె తింటావా? ఇటు చూడు, ఇటు చూడు హవి, నీ హెల్త్ ఎలా ఉంది, నీ హెల్త్ ఎలా ఉందని అడుగుతూనే ఉన్నారు అందరూ. నీ హెల్త్ ఎలా ఉందమ్మా? తగ్గిందా నీకు జ్వరం తగ్గిందా? హవి ఇటు చూడు నానా, తగ్గలేదని చెప్పాలంట.
తగ్గలేదు తగ్గలేదని చెప్పు. చూడు ఇదిగో తగ్గలేదని చెప్పు.
తగ్గలేదమ్మా. కంటి మీద ఏంటో వాసింది, ఏంటిదో అది చూడాలి. ఇప్పుడు కంటి కురుపు వస్తుందో ఏంటో తెలీదు. డాక్టర్ గారు అయితే చాలా మంచిగా ట్రీట్మెంట్ చేస్తారండి. ఎవరైనా కానీ తిరుపతిలో ఉంటే ఈ హాస్పిటల్కి వెళ్ళండి. మేడం అయితే చాలా మంచిగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. ట్రీట్మెంట్ కూడా చాలా బాగుంటుంది. చాలా మంచిగా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనకు ప్రాబ్లం అనేది. కొంతమంది అయితే ఏంటో హడావిడిగా ఉంటారు, కానీ ఈ మేడం మాత్రం చాలా బాగా చూస్తారు. నాకైతే అనిపించింది, అందుకే మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని అయితే చెప్తున్నాను. బాగా చెప్తున్నాను. ఇదిగోండి చూడండి, రెండు కళ్ళు వాసిపోయాయి. ఈ కళ్ళకి ఏం చేయాలో తెలీదు, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చిద్దో మరేమో. బాయ్. ఇగో చూసారు కదా, లెగిసి ఆయనే నడుస్తున్నాడు, బుక్కులు తొక్కుతున్నాడు. తొక్కుతున్నావా? టబ్బా టబ్బా నానా అందరు లేదు లాంగ్ వీడియోస్ పెట్టమంటున్నారు. అప్పుడు హవీని ఎక్కువసేపు చూడొచ్చు కదా అక్క అంటున్నారు నానా.
మన డెబ్బై
త త త మీ నానేనా?
మాట్లాడారు మాట్లాడారు.
మీ నానేనా? ఇసురుతావా పేపరు?
దీనిలో కూడా పెట్టకూడదు, వాట్సాప్లో కూడా పెట్టకూడదు.
హవి నేను ఇక్కడ ఉన్నాగా, నేను మీ అమ్మని నానా, నేను మీ అమ్మని.
మీ వాళ్ళ అమ్మని తప్పించుకొని మరీ వచ్చాడు.
మీ నానేనా మనిషి?
అయ్యో చూడు వెళ్ళిపోయాడు. అరే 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 అరే. రేపు ఆదివారం కట్ చేసుకొని చుట్టూ దగ్గర తుడిచి అవతల తాడు
సూపర్.
ఎవరు?
ఇప్పుడు కాదు,
కూర్చో.
అది ఎలర్జీ వస్తుంది. ఎలర్జీ వచ్చినప్పుడు ఒకనాడు మానేయాలి. ఎలర్జీ పోయింది.
ఎందుకు నానా నువ్వేనా అద్దంలో?
ఎలర్జీ వచ్చింది, తీసి పారేసాను.
ఏంటిదమ్మా, ఏంటిది ఏంటిదే?
ఇంకా హవి గారు ఆటలు అయితే అలాగ ఉన్నాయి. ఇంక ఇంతలోపు అన్నం అయితే కుక్ అయిపోయింది. సరే హవికి అయితే అన్నం పెడదాం అనుకున్నాను, కానీ హవి ఏమో మరి ఇది నచ్చలేదో మరి చప్పకుందో ఏమో కొంచెం సాల్ట్ తగ్గినట్టుంది, అంతగా తినలేదన్నమాట, ఇంట్రెస్ట్ చూపించలేదు. మేమైతే తిన్నాము, మాకైతే బాగానే నచ్చింది. అన్నం మాత్రం చాలా బాగుంది. మరీ ఎక్కువ మసాలాలు అయితే వేసుకోవట్లేదండి, ఎందుకంటే కడుపులో మంట వచ్చేస్తుంది, లేదంటే అరగలేనన్న ఫీలింగ్ అదంతా ఉంటుంది కాబట్టి మసాలాలు బాగా తగ్గించే వండుకుంటున్నాము. అండ్ ఈ కొత్తిమీర పుదీనా అనేది కూడా మనకి హెల్త్కి మంచిది. అండ్ మిల్ మేకర్ కూడా మాంసంలో ఉండే అన్ని ప్రోటీన్స్ అన్నీ ఉంటాయండి. మిల్ మేకర్ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కొంచెం కొంచెం తినడానికి ప్రయత్నించండి. దానివల్ల మనకి హెల్త్కి చాలా చాలా మంచిది. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. అప్పుడప్పుడు కూరగాయలే కాకుండా ఇలాగ మిల్ మేకర్స్ అని, రాజ్మా అని, ఇలాంటివన్నీ, పన్నీర్ అని అట్లా అవి అట్లా అన్నీ కూడా తినండి. ఓన్లీ కాయగూరలు అవే కాదు, ఇవి కూడా తినండి. ఇవి కూడా చాలా చాలా మంచిది హెల్త్కి. ఇవన్నీ నేను నా పెళ్ళైనాకే తింటున్నానండి. ఇవన్నీ మా ఆయన దయ వల్లే, లేకపోతే అసలు ఈ ఒకటి ఉంటాయని కూడా తెలియదు. ఏదో బిర్యానీలు అప్పుడప్పుడు వస్తే తీసి పక్కన పెట్టేదాన్ని అనమాట. అలాగా
లంచ్ అయితే కంప్లీట్ చేసాము. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఒక్కొక్కసారి మనం ఇలా సింపుల్గా చేసుకున్నప్పుడే ప్రశాంతంగా కడుపు నిండా తింటాము, రుచిగా కూడా అనిపిస్తుంది కదా. ఇవాళ ఏంటో క్లైమేట్ చాలా చల్లగా ఉంది. ప్రజెంట్ హవి అయితే నిద్రపోతున్నాడు. ఇంకా నాకు నాకేంటో కొంచెం ఒళ్ళు వస్తుంది అనిపిస్తుందని వాకింగ్ చేద్దామని బయటకైతే వచ్చాను. ఇంకా క్లైమేట్ చూడండి ఎలా ఉందో, మొత్తం మబ్బు, వర్షం పడేలాగే ఉంది కానీ స్టిల్ పడట్లేదు. చూడాలి. ఇంకా అందరూ అయితే సంక్రాంతి హాలిడేస్కి వెళ్ళిపోయారు. నాకు కామెంట్ చేయండి, మీరు వెళ్ళారా లేదా, ఎక్కడికి వెళ్ళారు, అమ్మగారింటికా అత్తగారింటికా అని చెప్పేసి. సో అది అందరికీ అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి. ఇంక ఇప్పుడు ఈవినింగ్ అయితే నేను హాస్పిటల్కి వెళ్ళాలి. ఇందాక డాక్టర్ లేరని చెప్పాను కదా, సో ఈవినింగ్ అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడైతే టూ ఓ క్లాక్ అవుతుంది, సిక్స్ తర్వాత అయితే డాక్టర్ ఉంటారు. మేము ఆల్రెడీ అపాయింట్మెంట్ తీసుకొని వచ్చాము. సో వెళ్ళగానే చూస్తారు ఏంటో నాకు ఈ ప్రాబ్లం అయితే. ఈ రోజుతో సొల్యూషన్ రావాలి దేవుడా అని అయితే కోరుకుంటున్నా. చూద్దాం ఏమవుతుందో, let's see. అనిపిస్తుందా ఈ కళ్ళ పైన ఈ రెడ్నెస్ అంతా వాపు అనమాట. ఇది ఎందుకు వస్తుంది ఏంటి అనేది అయితే అర్థం కాలేదు. ఇప్పుడు టైం ఫోర్ థర్టీయే కాబట్టి సిక్స్ దాటితే కానీ డాక్టర్స్ ఉండరు. ఏదో ఒకటి అయితే వస్తుంది, ఎందుకు వచ్చిందో నాకైతే అర్థం కావట్లేదు.
ఓయ్ కళ్ళు వాసిని ఏంటి
ఇదిగో ఇక్కడ వాసిపోయింది, ఇక్కడ వాసిపోయింది.
అక్కడ వాసింది.
మీ నాన్న లేపాలి అర్జెంటుగా.
ఏంటబ్బా?
మీ దగ్గరే వచ్చి లాక్కోవాలి ఇప్పుడు.
నా ఫోన్ కొడుతున్నావు?
ఇంకా.
దా తల్లి, నా దగ్గర అయిపోయిందమ్మా అది.
ఆ.
అన్న చెప్పండి అన్న.
మా ఈ డాక్టర్ గారు ఎన్నింటికి ఉంటారమ్మా?
ఆరు పదికి వస్తారన్న.
సరే అమ్మా, ఇదే
మరి నువ్వు ఎత్తుకొని మరి అసలు వర్కౌట్ కాదంటే పద, మరి పట్టుకెళ్దాం పిల్లోని కూడా.
నువ్వు ఎట్లా రెడీ అవుదాం అనుకున్నావు మరి?
దా దా మనం వెళ్దాం, నేను వస్తున్నాగా లిఫ్ట్లో లిఫ్ట్లో వెళ్దాం.
పదా
దా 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 అక్కడికి వెళ్ళాక ఇస్తావా?
బాధ బాధ కాదు.
దా
పద, నువ్వు పద బయటికి.
ఆయన చూడు, నువ్వు ఎటు తిప్పితే అటు
ఎదుగు
దా
తిప్పుతున్నాడు.
నానమ్మ కూడా వెళ్ళిపోతుంది.
బాయ్.
అదిగో ఇదిగో వెళ్ళు తీసుకో, పద వెళ్ళు.
ఇంక ఎలాగోలా మభ్యపెట్టి మా అత్తయ్యకి ఇచ్చేసి మేమైతే మెట్లు దిగి అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాము. ఇంకా కిందకు వచ్చి మేము బాయ్ చెప్తుంటే మాత్రం చక్కగా నవ్వుతూ చెప్తున్నాడు, ఏడుస్తాడేమో అనుకుంటే. మా వారేమో ఎంత స్పీడ్గా వెళ్తున్నారు, కొంచెం నిదానంగా వెళ్ళి అయితే చెప్తూ ఉన్నాను. మేము వెళ్ళేసరికి ఏమైందంటే డాక్టర్ మేము ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్కి వెళ్ళిపోయాము. హాస్పిటల్ వచ్చేసి సిక్స్ తర్వాత అయితే ఉంటుంది. మేము వెళ్ళేసరికి షట్టర్ కూడా తీయలేదనమాట. సరేలే ఇంకేం చేద్దామని టైంపాస్ కోసం అని చెప్పి అక్కడ పానీపూరి షాప్ ఉంది, అక్కడికైతే వెళ్ళాము. అదైతే చాలా ఫేమస్ అనుకుంటా, చాలామంది ఉన్నారు. అండ్ ఇక్కడ చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. దహీ చాట్ అంట, దహీ పూరి అని చెప్పి, మంచూరియా చాట్ అంట, మష్రూమ్ చాట్ అంట, అసలు అబ్బో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ డెలివరీ కూడా ఉందన్నమాట. అండ్ నేనైతే మంచూరియా చాట్ చెప్దాం, అదైతే మా వారు కూడా కొంచెం ఇంట్రెస్ట్గా తింటారులే అని చెప్పి అయితే చెప్పాను. ఇంకా పావు బాజీ అవన్నీ ఉన్నాయన్నమాట, నార్త్ సైడ్ ఫుడ్స్ అన్నీ కూడాను. కాకపోతే నేను అది మంచూరియా కదా ఆత్రం ఆత్రంగా తినేసరికి నాలుకైతే కాలిపోయింది. ఇప్పుడు నాకు అసలు టేస్ట్ తెలియదు ఇంకో రెండు రోజుల వరకు. ఈ మంచూరియా తిన్నప్పుడంతా అంతే ఆత్రం అనమాట. ఇంకా చాలామంది ఉన్నారు, ఇంకా అలా తింటా ఉన్నాను. ఇద్దరం షేర్ చేసుకున్నాం నేను మా వారు. మళ్ళీ హాస్పిటల్కి కాల్ చేస్తే వాళ్ళైతే వచ్చేసామని అయితే చెప్పారు. సరే ఇంకా వెళ్దాంలే అని చెప్పి అయితే ఇంకా తింటూ ఉన్నాం. ఇది తినడానికే నాకు ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది ఊదుకుంటూ ఊదుకుంటూ తినేసరికి. ఇక్కడ మా వారైతే ఒకటే జోకులు. అండ్ హాస్పిటల్కి వచ్చి డాక్టర్తో మాట్లాడితే డాక్టర్ అయితే స్కానింగ్ ఒకటి రాశారు. ఆ స్కానింగ్ తీపించుకొని రండి, అసలు ప్రాబ్లం ఏంటో చూద్దాం, మీరు ఆల్రెడీ చాలా చోట్ల వాడేసి ఉన్నారు కదా, సో అది చూసి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేద్దామని అయితే చెప్పారు. సరే అని చెప్పి ఇంటికైతే వెళ్తున్నాము. హవికైతే బాగా కళ్ళు వాచున్నాయి కదా, డాక్టర్ కాల్ చేస్తే రమ్మని చెప్పారు. ఇంక ఇప్పుడు ఇంటికి వెళ్ళి హవిని తీసుకొని మేము వెళ్ళాలి. మేము వచ్చేసరికి అత్తయ్య వాళ్ళు హవిని కిందకి తీసుకొచ్చేసారు. సో హవి గారు అయితే బైక్ మీద రారు కదండి, పెద్ద మనిషి. ఇప్పుడు మనము ఈ పెద్ద మనిషిని కారులో తీసుకొని వెళ్ళాలి. ఇంకా అత్తయ్య ఎత్తుకొని ఇలా కిందకి దింపేసరికి గబుక్కుని మంచానికైతే గీరుకుపోయాడంట, మెడ కిందంతా గీరుకుపోయింది. ఇక అదే చెప్తూ ఉన్నారు, గీరుకుపోయిందని అయితే చెప్పారు. ఇంకా అది కూడా చూపిద్దాం, పద్దాక పడిపోతున్నాడు, తలకు తెగ దెబ్బలు తగులుతూ ఉన్నాయి, అవన్నీ కూడా చూపించాలి. అసలు ముందు కళ్ళు వాసాయి, అదేంటో చూడాలి. ఇదిగోండి ఇక్కడ అనమాట, ఇదిగోండి అలా అయింది. అదే చెప్తూ ఉన్నారు అత్తయ్య, జారి పడిపోయాడు అబ్బా నాకు చాలా భయం వేసిందని. ఇక ఫైనల్గా హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడంతా కూడా నిన్నే కదా తొలి వైకుంఠ ఏకాదశి అయింది. ఇంకా అందుకని ఇంకా ఇక్కడంతా లైటింగ్స్ అది పెట్టుంచారు. గుడి దగ్గర అయితే భజనలు అవి జరుగుతున్నాయి, భలే అనిపించింది. కానీ ఈ సంవత్సరం నాకు ఏ పండుగలు అవ్వట్లేదు అబ్బా, నాకైతే నిజంగా చాలా బాధగా అనిపించింది. నిన్నైతే నేను చాలా హోప్స్ పెట్టుకున్నాను మంచిగా పూజ చేసుకోవాలని. హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్తో మాట్లాడినాక డాక్టర్ అయితే యూరిన్ టెస్ట్ అయితే చేయించాలని చెప్పారు. బాగా ఏడ్చినా లేకపోతే ఎక్కువ నిద్రపోయినా లేదంటే మళ్ళీ ఏమన్నా పుసిగడుతున్నా రెడ్గా ఉన్నా సరే ఇలా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి యూరిన్ టెస్ట్ అయితే ఇవ్వాలి. రేపు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ కల్లా ఆ టెస్ట్ తీసుకొని రేపు అయితే హాస్పిటల్కి రమ్మన్నారు. రేపు నేను హవిని తీసుకెళ్ళాలి. ఈవినింగ్ నాకు స్కానింగ్ ఇచ్చారు, స్కానింగ్ అపాయింట్మెంట్ ఇచ్చారు. ఆ స్కానింగ్ అపాయింట్మెంట్ మళ్ళీ రేపంతా కూడా హాస్పిటల్లో తిరగాలి. సో రేపు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి మా వారైతే లెగవాలి. ఇదే పెద్ద టాస్క్ అనమాట. Bye bye.